హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి అమ్మకానికి పెట్టారు బ్రదర్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఇలా మన ఛానల్ ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో నీట్గా తీసి మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబరు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నా నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి ఇలా కొని తీసుకెళ్తారు బ్రదర్. ఓకే, మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి బ్రదర్, చాలామందికి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, అయినా కూడా మళ్ళీ అది రిపీట్ చేస్తున్నారు. ఫోను నిలువు పెట్టి ఆన్ చేసిన తర్వాత అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పొద్దు బ్రదర్, అలా తిప్పితే స్క్రీను సరిగ్గా కనిపించదు, సగమే కనిపిస్తుంది. ఫోన్ అడ్డం పెట్టిన తర్వాత మీరు వీడియో ఆన్ చేయండి, అప్పుడు నీట్గా వస్తుంది brother. Okay brother, phone video అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో నీట్గా వచ్చేలా వీడియో తీసి మీ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత, మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబరు నీట్గా పంపించారంటే నేను మీ ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ తొందరగా అవుతుంది బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో విషయానికి వస్తే మనకు వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం టోటల్ వచ్చేసి 22 పొట్టేళ్ళు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకు బ్రదర్ వచ్చేసి 18,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి బ్రదర్ వచ్చి 17-18 కిలోల లైవ్ వెయిట్ వస్తాయని చెప్పాడు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయినా 400 కిలోల లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తున్నాడు, లేదంటే జతల పరంగా అయితే 18,500గా చెప్తున్నాడు. మీకు ఎలా కావాలన్నా ఇస్తానన్నాడు బ్రదరు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు బ్రదర్. అడ్రస్ వచ్చేసి చిన్న హరికట్ల విలేజ్, ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, బ్రదర్కైనా చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లేదంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇది ప్రకాశం డిస్టిక్ నుంచి ఉంది. ఇంకోసారి అడ్రస్ కూడా చెప్తాను బ్రదర్. చిన్న హరికట్ల విలేజ్, ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి మనకి బ్రదర్ అమ్మకానికి ఇచ్చాడు కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్. Thank you brother.